శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున విజయ సాధనకు విశ్వాసం ముఖ్యం. ఇదండి కుసుమాంశం. విజయ సాధనకు విశ్వాసం ముఖ్యం శీర్షిక కుసుమం ఇది మనకి. అది విశ్వాసం అనేటువంటిది ఒక పని పట్ల అయినా సరే, లేదా దేవుడి పట్ల అయినా సరే, ఏదైనా మనం ఒక విజయవంతమైనటువంటి కార్యక్రమం సాధించాలనుకున్నా సరే విశ్వాసం అనేటువంటిది చాలా ముఖ్యం. ఆ పని మీద విశ్వాసం ఉంటే విజయ సాధన ఆటోమేటిక్గా వస్తుంది. ఉదాహరణకు భగవద్ విశ్వాసాన్ని తీసుకుంటే మనకు ఆధ్యాత్మిక అంతగా వంటబట్టని వారు సాధ్యమైనంత వరకు భగవద్ విశ్వాసాన్ని పెంచుకుంటూ రావాలి. భగవద్ విశ్వాసమే ఉంటే మనం సాధించలేనిది ఈ జగత్తులో ఏది ఉండదు. అన్నిటినీ సాధించవచ్చండి. అది మనకు తెలియకపోవచ్చు, కానీ ప్రయత్నించి చూద్దాం, తప్పనిసరిగా ఫలితానికి వస్తుంది. అనుభవంలో, అనుభూతిలో అది తేలిపోతుంది కూడా మనకి ఆ విషయం. అన్నిటినీ నమ్ముతాం మనం. బజార్లో పోయేవారు ఎవరు చెప్పినా సరే నమ్ముతాం, అన్నీ నమ్ముతాం. మరి ఏ ఎస్ట్రాలజర్ చెప్పినా సరే నమ్ముతాం. ఫలానా దశ నీకు బాగుండలేదు, అంతర్దశ బాగుండలేదు, ఫలానా వాడు వక్రగతిలో ఉన్నాడు, యోగించట్లేదు, నువ్వు శాంతి మంత్రాలు చదువు, లేదా గుళ్ళకి వెళ్ళేసేసి పూజలు చేయి, పురస్కారాలు చేయి, లేకపోతే శని తైలాభిషేకాలు చేయి, పూజారికి దానం చేయి, ఇవన్నీ ఎన్నో చెప్తూ ఉంటారు. అవన్నీ నమ్మేస్తూ ఉంటాం. క్యాలెండర్లో ఈ పొద్దు ఏకాదశి అని చెప్తూ దాన్ని నమ్మి ఏకాదశి వ్రతం చేస్తాం. ఒక సిద్ధాంతి వచ్చి ఈ పొద్దు అమావాస్య అంటే తర్పణాలు విడుస్తున్నామా లేదా అంటే, ఇలా అన్నిటినీ నమ్ముతున్నాం, కానీ దైవవాక్కు మాత్రం నమ్మటం లేదు. ఎందుకని నమ్మటం లేదు? అదే మన కర్మ, అదే మన దురదృష్టం. పవిత్రమైనటువంటి వేదం, భగవత్ శ్వాస అయిన వేదము, ఋషులంతా కూడా సత్య మార్గంలో ఆర్జించిన వేదము తత్వమసి, అదే నీవు నాయన అని బోధిస్తుంటే అది నేనెట్లా అవుతాను అని ఉల్లంఘించిపోతున్నారు. ఇవన్నిటినీ నమ్ముతున్నాను మనం. దేనికోసం? స్వార్థం కోసం నమ్ముతున్నామా?
దైవవాక్కు నిస్వార్థమైంది. ఒక అస్ట్రాలజర్ వచ్చి చేయి పట్టుకొని ఈ గీత వలన నీకు గొప్ప విద్య లభిస్తుంది అని చెప్పినప్పుడు అనుకున్న దానికంటే ఒక రూపాయి ఎక్కువ తీసి అతని చేతిలో పెడుతున్నామే. ఇంకొకటి వచ్చి చాలా కీర్తి అనుభవిస్తావు అని ఒక వ్రాత ఉంటున్నది నీ చేతిలో అని చెప్తే ఇంకో రూపాయి కూడా ఇచ్చేస్తున్నాం కదా మనం. నీకు అన్నీ సమృద్ధిగా ఉంటున్నాయని ఎవరైనా చెప్తే దానికి పట్టలేనంత ఆనందం కలుగుతుందే మనకి. కానీ అదే సమయంలో మరి ఇంకొక గీతను చూసి, అయ్యా నీ ఆయు ప్రమాణం తక్కువగా ఉంది అంటే కృంగిపోతున్నావు కదా నువ్వు, అయిపోయింది లైఫ్ దగ్గరకు వచ్చేటప్పటికి కృంగిపోతున్నావు నువ్వు. ఈ లైఫ్ ఏనాటికైనా సరే కృంగక తప్పుతుందా? దినదినానికి కృంగిపోతూనే ఉంటుంది. ఒక దినం నందు సూర్యోదయము సూర్యాస్తమయము అంతే. ఇరవై నాలుగు గంటలకు మన లైఫ్ మైనస్ అయిపోయింది. సత్యమైన మాట చెప్తే వీనికి అసంతృప్తి కలుగుతుంది. అనునిత్యము అసత్యము అశాశ్వతమైన మాటలు చెప్పినప్పుడు పొంగిపోతున్నాడు మనిషి. సత్యమంతా జన విరోధకంగా అనిపిస్తుంది, జన విరోధంగా. అసత్యం జనరంజకం. మద్యానికి అలవాటు పడిన వ్యక్తి ఊరికి చివర ఎక్కడో అంగడి పెట్టుకుని ఉన్నా కానీ అక్కడకు నడిచిపోయి చాలా ఆనందంగా డబ్బిచ్చి తాను తెచ్చుకుంటున్నాడు. ఈ రోజుల్లో ఊరికి చివరిలోనే ఉన్నాయి మందు రిసార్ట్స్ గిసార్ట్స్, ఎంజాయ్మెంట్, ఆనందం, సంతోషం అంటే. అక్కడ దాకా బళ్ళు వేసుకొని వెళ్ళిపోతున్నాం, కార్లు వేసుకొని వెళ్ళిపోతున్నాం, ఎంజాయ్ చేసేస్తున్నామండి. మరి యాక్సిడెంట్ జరిగేది అక్కడే కదా. బళ్ళ మీద వెళ్ళి తాగేసి వస్తూ డివైడర్లను గుద్ది, ఎదురు వచ్చిన బళ్ళను గుద్ది నీ కర్మఫలం అనుభవిస్తున్నావు. మరి మృత్యువును డబ్బిచ్చి కొని తెచ్చుకుంటున్నావు నాయనా, కాదా? ఇంటింటికి వచ్చి అమ్మ పాలు కావాలనా పెరుగు కావాలనా అంటే మాకు వద్దుపో వద్దుపో అంటారట. ఇంటికి వచ్చిన పవిత్రమైన క్షీరాన్ని వద్దంటారు, కానీ అపవిత్రమైన దుష్టమైన మనసును చంచలం గావించే మద్యపానాన్ని కావాలని పరిగెత్తి వెళ్ళి తెచ్చుకుంటున్నాం.
ఇలాంటి కలి ప్రభావం మానవుని ఈ రకమైన డ్యాన్స్ ఆడిస్తున్నది. ఇది ఈనాటి నుండే గుర్తించడానికి ప్రయత్నం చేయట్లేదు మనం. ఇంకా ఇంకా కూరుకుపోతూనే ఉన్నాం. ఏది నిత్యం, ఏది అసత్యం, ఏది శాశ్వతం, ఏది ఆనందం, దేంట్లో అలౌకిక ఆనందం ఉంది అనేది ఆలోచించట్లేదు. ఏది క్షేత్రం, ఎవరు క్షేత్రజ్ఞుడు తెలుసుకోండి. దేహం కేవలం క్షేత్రం, కానీ ఇందులో ఆత్మీయం అనేటువంటిది, ఆత్మీయ అనే క్షేత్రజ్ఞుడు లేకపోతే దేహం కేవలం ఒక జడ పదార్థమే అవుతుంది. నిన్ను ఏం కోరుకుంటున్నాడు దేవుడు? ఏం కోరుకుంటున్నాడండి దేవుడు? దేవుడేం కోరుకోవట్లేదు. దేవుడు ఎలా ఉండిపోతున్నాడు శిలామూర్తిగా. నువ్వే వెళ్తున్నావు. మనసు ఆనందంగా లేనప్పుడు, మనసు ప్రశాంతంగా లేనప్పుడు, నీ చుట్టూ సమస్యలు చుట్టుముట్టి ఉన్నప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెడుతున్నావు, దక్షిణిస్తున్నావా? పూజారులను గౌరవిస్తున్నావా? అయ్యగారులకు ఏమైనా పెడుతున్నావా ఒక్క రూపాయి కానీ? అక్కడ నీకు పెట్టే పులిహోరలో రాయి వచ్చింది, పులిహోరలో ఉప్పగా ఉంది, పులిహోరలో కారంగా ఉందని విమర్శిస్తూ ఉంటాం మనం ఉచితంగా వచ్చేదాన్ని కూడా. కొంతమంది అయితే తీర్థం తీసుకోరు స్టైలిష్గా. తీర్థం తీసుకుంటే నెత్తికి రాసుకోవాలి నీళ్లు, పంచదార నీళ్లు, జుట్టు చెడిపోతుందని. ఈ మధ్యకాలంలో బూట్లతో దర్శనాలు ఎక్కువైపోయినాయండి. మరి అభ్యంతరాలు చెప్పట్లేదు ఎవరు కూడా, పాదరక్షలు తొలగించి రమ్మనమని కూడా చెప్పట్లేదు. కొంతమంది మార్నింగ్ వాక్ వెళ్తుంటారు, చాలామందిని చూసా. మార్నింగ్ వాక్ చేస్తూ గుడి రాగానే బూట్లు కూడా విప్పకుండా దేవుడి దండం పెడుతున్నారండి. అరవై ఏళ్ళు వచ్చిన దాంట్లో వచ్చిన వాళ్ళు కూడా. ఇంకా ఏంటండి దైవభక్తి? మనసులో ఉండాలి దైవభక్తి అంటాడు వాడు. ఈ లే ఈ లేసెస్ ఇవన్నీ తీసి బూట్లు విప్పదీసి ఇవన్నీ టైం వేస్ట్ అండి నాకంటాడు. ఎవడు పెట్టమన్నాడయ్యా నిన్ను దండం? దేవుడు పెట్టమన్నాడా? లేదే. నిజంగా చెప్పాలంటే ఈ ప్లస్ సిక్స్టీ ప్లస్ దాటిన వాళ్ళే చెడగొట్టేస్తున్నారు పిల్లల్ని. పైత్య ప్రకోపాలు ఎక్కువగా సిక్స్టీ ప్లస్ దాటిన వాళ్ళలోనే ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళే సర్వనాశనం చేస్తున్నారు. పాముల్లో తమ గుడ్లను తాను పొదిగిన తర్వాత తమ గుడ్లు బయటికి రాగానే కళ్ళు కనపడకుండా తమ పొడ్డును తాను పగలగొట్టేసి తింటాయి. అట్లా తినేస్తున్నారు పిల్లల భవిష్యత్తును. సిక్స్టీ ప్లస్ వాళ్ళు సర్వనాశనం చేస్తున్నారు ప్రపంచాన్ని అనకూడదు. కానీ దేవుడు అనేటువంటిది మనం సృష్టించుకున్నది. దేవాలయాన్ని మనం సృష్టించుకుంది. దేవాలయానికి ఎందుకు వెళ్తామండి? అసలు ఒక యాత్రకు ఎందుకు వెళ్తామండి మనం? డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎందుకు వెళ్తామండి? మనసు చేంజ్ కోసం, ప్లేస్ చేంజ్ కోసం, మానసిక ఆనందం కోసం. ప్రత్యక్షంగా అక్కడ వెలిశాడు దేవుడు అని పురాణాలు చెప్తుంటే వెళ్తున్నాం. సజీవ నదులన్నీ కూడా అక్కడ ఉన్నాయని ఒక గంగా నది, లేకపోతే కృష్ణవేణి నది, కావేరి నది, సింధు నది, త్రివేణి సంగమం వెళ్తున్నాం. మూడు నదులు అక్కడ కలుస్తున్నాయని చెప్పి. ఇవి అనాది నుంచి వస్తున్నవి. ఈ పితృకార్యాలు అవన్నీ అక్కడ పెడితే మంచిది అని అక్కడికి వెళ్ళి పాలిటిక్స్ ప్లే చేస్తుంటాం. అక్కడ కూర్చొని సెల్ ఫోన్ ద్వారా మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ కబుర్లు, ఈ కబుర్లు, ఈ కబుర్లు, ఆ కబుర్లు. ఇంక ఏంటండి మనం పొల్యూట్ చేసేస్తున్నాం అన్నీ. అక్కడ రాజకీయాలే. అక్కడ ఏదైనా అన్నదాన సత్రాలు ఏర్పడ్డాయి అంటే గ్రూపిజాలు ఏర్పడిపోయినాయి అక్కడ అన్నదాన సత్రాల్లో. ఒక ఆనందంగా, ఒక శాశ్వతంగా, ఒక శాశ్వత కోసం ఎంతోమంది పాపం అన్నదాన సత్రాలు పెట్టారు. హరి జగన్నాథ శాస్త్రి అని త్రివేణి సంగమం దగ్గర పెడతారు. హరి జగన్నాథ శాస్త్రి, హరి జగన్నాథ శాస్త్రి ఎప్పుడో తాత ముత్తాతలు. ఆ తాత తరాలు మారిపోతున్నాయి. తరాలు మారుతున్న కొద్దీ అంతరంగాలు కూడా మారిపోతూ ఉంటాయి. తప్పండి, మనం వదిలించుకోవాల్సింది జాడ్యాలు వదిలించుకోవాలి. మనం వదిలించుకోవాల్సింది ఈ అపశృతులు వదిలించుకోవాలి, అవహేళనలు వదిలించుకోవాలి, దేవుణ్ణి మీద అపనమ్మకాలు వదిలించుకోవాలి. ఎప్పుడైతే ఏకాగ్రత నువ్వు సాధించావో, దేవుడంటే పరిపూర్ణమైన విశ్వాసాన్ని నువ్వు చూపించావో, అప్పుడు దేవుడు నీ పట్ల కరుణ చూపిస్తాడు, గ్యారంటీగా చూపిస్తాడు. ఏ అయినా వచ్చి శంఖ చక్రాలతో వచ్చి నీ ఎదురు ప్రత్యక్షం అవడు. ఏదో మానవ రూపంలో వస్తాడు, కష్టకాలంలో వచ్చి ఆదుకుంటాడు. అవేమీ లేకుండా చేస్తున్నామండి మనం, అవేమీ లేకుండా చేస్తున్నాం. ఏదో వెళ్ళాము అంటే వెళ్ళాము, యాత్రలకు వెళ్ళాము అంటే వెళ్ళాము, చెంబెడు నీళ్ళు పోసుకున్నాము అంటే పోసుకున్నాము. మహాకుంభమేళ, పెద్ద కుంభమేళాలు జరిగినప్పుడు అంతమంది పవిత్ర స్నానాలు చేసేస్తున్నారు. వాళ్ళంతా పుణ్యాలు కట్టుకుంటున్నారా? పుణ్యాలు మూట కట్టుకుంటున్నారా?
స్నానం చేయంగానే పాపం వెళ్ళిపోతుందా? నీ పాపం ప్రక్షాళన అయిపోతుందా? నువ్వు చేసింది హోలీ పైప్, పవిత్రమైనటువంటి నదిలో స్నానం చేస్తున్నావు అంతే, that's all. నీ పాపాలు పాప పంకిలం అవ్వాలన్నా నువ్వు ఒకడికి అన్యాయం చేసి, ఒకడికి ద్రోహం చేసి, ఒకడికి కీడు చేసి, ఒకడికి హాని చేసి, ఒక కుటుంబాన్ని సర్వనాశనం చేసి ఇవన్నీ పోవాలంటే అవ్వవండి. స్నానాలు చేస్తేను, దానాలు చేస్తేను, దేవుడి గుళ్ళకి వెళ్తే అవ్వవు. నువ్వు ఏ కుటుంబానికైతే అన్యాయం చేసావో అని పశ్చాత్తాపడ్డావో అది వీధిన పడుతున్నప్పుడు ఆ కుటుంబానికి నువ్వు పరోక్షంగా సహాయం చేయి, లేదా డైరెక్ట్గా సహాయం చేయి. నా వల్ల తప్పు జరిగిందమ్మా క్షమించండి. ఎప్పుడైతే ఆ కుటుంబం ఆనందంగా సంతోషంగా ఉందో, ఆ చచ్చిపోయిన వాడి ఆత్మ ఆనందిస్తుందో, అప్పుడు నీకు హ్యాపీనెస్ వస్తుంది, సంతోషం వస్తుంది. అంతే తప్ప ఎక్కడ పడిందో అక్కడ వేరుకొమ్మన్నాడు. అలాగే ఎక్కడ నువ్వు దోషం చేసావో, ఎక్కడ నువ్వు తప్పు చేసావో అక్కడ ఆ ప్రదేశంలోనే తప్పును సరిదిద్దుకో, సంపాదించుకో, నీ తెలివితేటలతో సంపాదించుకో, చక్కగా సంపాదించుకో, ల్యాండ్స్ కబ్జా చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. పాపం పండితే నువ్వే అనుభవించేది. అలా అని చెప్పి సత్యహరిశ్చంద్రుడిలాగా మేము చేతులు కట్టుకొని ముడుచుకొని కూర్చుంటే మాకేమీ మిగలదు, మా కుటుంబాలకి ఏమీ రాదు అని అనుకుంటున్నప్పుడు నీ ఇష్టం, నీ ధైర్యంతో నువ్వు చేసుకో. అది అన్యాయ అన్యాక్రాంతమైన భూమి, అన్యాయమైంది, వాడు అన్యాయంగా సంపాదించాడంటే సంపాదించు, నీ ఇష్టం అది. నిన్నేమనరు. మళ్ళీ దేవుడికి వాటా ఇస్తావు, దీంట్లో చాలా డబ్బులు వాటా ఇస్తావు. నువ్వు చేసిన పాపాన్ని కూడా దేవుడికి అంట కట్టేస్తున్నావు. నిజమే, ముక్కుసూటిగా ఈ రోజుల్లో నీతి నియమాలతో సక్రమమైన మార్గంలో వెళ్ళేవాడికి ఏది జరగట్లేదు, నిజమే, కాదనం. అలా అని చెప్పి పెట్టరేగిపోతామా? అవకాశం వచ్చినప్పుడు సంపాదించుకోండి, కానీ పరులకి అన్యాయం చేయొద్దండి, పరులను బాధ పెట్టద్దు. బాధ పెట్టకుండా సంపాదించుకుంటే తెలివితేటలను పెంచుకోండి. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ముఖ్యంగా అందరూ పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండరు, గుమాస్తాగిరి చేసేవాళ్ళు ఉంటారు. వాడి జీవితం అంతే. వాడు అనుకోవటం తృప్తి చెందాలి, మన జీవితం ఇంతే ఇంతే కర్మ అనుకుని. మంచి ఉద్యోగం వచ్చిన వాడు, ప్రమోషన్స్ మీద మంచి ఎదుగుదల ఉన్నవాడు పది మందికి ఉపయోగపడండి. నీ పని మీద నువ్వు ప్రేమించు, నీ పని మీద నువ్వు ఏకాగ్రత సాధించు. డెఫినెట్గా అది ప్రైవేట్ ఉద్యోగం అయినా సరే, ప్రభుత్వ ఉద్యోగం అయినా సరే నీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది భవిష్యత్తు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.